ఒకానొక ఊరిలో ఒక రాజుకు చాలా కాలానికి లేక లేక సంతతి కుమారుడు పుట్టాడు అనేటటువంటి పుత్రోత్సాహంలో గ్రామ ప్రజలందరికీ చాటింపు వేసి అన్నదానం పెడుతున్నామని చెప్పి అందరినీ ఆహ్వానించాడట. బీద ధనిక అనేటటువంటి తేడా లేకుండా పుత్రోత్సాహంలో చేసినటువంటి పని రాజు. ఇక ఆ జరుగుతున్నటువంటి అన్నదానంలో ఇక తారతమ్యాలు ఏముంటాయి, అన్నదానంలో ప్రతి ఒక్కరూ ఇక ఆహ్వానితులే కాబట్టి ఒక బ్రాహ్మణుడు వచ్చి కూర్చున్నాడట. సరిగ్గా ఆయన తినే అన్నంలో ఒక గద్ద ఒక పామును మరి చంపి అలా ఆకాశ మార్గంలో వెళ్తుండగా దాని నుండి పాము నుండి వచ్చేటటువంటి రక్తపు చుక్కలు ఈ బ్రాహ్మణుడు తింటున్నటువంటి అన్నంలో పడ్డాయట. ఇక ఈ బ్రాహ్మణుడు చూసుకోకుండా మరి ఆ జరిగిన సంఘటన అంతా గమనించక తినేశాడు. పాము విషపూరితం కాబట్టి ఆ అన్నాన్ని స్వీకరించడం వల్ల ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు, మరణించాడు. ఈ సంగతి మరి అటు ఇటు రాజుకు తెలిసింది. అయ్యో అన్నదానానికని పిలిచి ఇలా జరిగింది ఏంటని బాధపడ్డాడట రాజు కూడా. మరి యమధర్మరాజు అసలు ఈ మరణం ఎవరి వల్ల సంభవించింది? పాము వల్ల సంభవించిందా? గద్ద వల్ల సంభవించిందా? భోజనం పెట్టే రాజు వల్ల సంభవించిందా? ఈ బ్రహ్మహత్య పాతకము, బ్రాహ్మణుని హత్య చేసిన పాతకము ఎవరి ఖాతాలో వేయాలని చాలా తలామునకలై తలలు పట్టుకున్నారంట యమధర్మరాజు, చిత్రగుప్తులు వీరిద్దరూ కూడా. మరి ఎవరి ఖాతాలో వేయాలి ఈ బ్రహ్మహత్య పాతకాన్ని అని బాగా ఆలోచిస్తూ ఏదో పరిష్కారం దొరకకపోతుందా అని ఆలోచిస్తూ ఉన్నారట. ఈలోగా ఇక ఆ నోట ఈ నోట మొత్తము గ్రామ ప్రజలు అందరికీ కూడా ఈ బ్రాహ్మణుడు చనిపోయినటువంటి విషయం తెలిసింది. వెనువెంటనే ఒక ముసలావిడ పొరుగు నుంచి వచ్చినటువంటి ఒక అతనితో చెప్పిందంట, మీరు గాని అన్నదానానికి వచ్చారా ఏంటి, తినకండి మీరు కూడా చనిపోతారు, మొన్న ఒక బ్రాహ్మణుడు ఈ అన్నం తినే చనిపోయాడని మరి తప్పుడు వార్తను ప్రచారం చేసిందట. ఇక దొరికింది కదా, ఈమె ఖాతాలో వేయండి, ఎందుకంటే అసలు రాజుకు సంబంధం లేనటువంటి విషయంలో మరి అన్నదానాన్ని కూడా ఈమె విమర్శించింది కాబట్టి ఈమె ఖాతాలో వేయండి బ్రహ్మహత్య పాతకాన్ని అని యమధర్మరాజు తీర్మానించారట. మరి పరనింద అనేది చాలా చెడ్డ గుణము. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా దానికి వారికి వచ్చేటటువంటి వారి ఖాతాలో పుణ్యమేం జమ కాదు. దీనికి కారణం ఏంటంటే ఎప్పుడు పరనింద చేయటమే ఇటువంటి వాళ్ళ లక్ష్యము. అటువంటి వారికి పాపమే జమ అవుతుంది తప్ప పుణ్యము జమ అయినట్టు లేదు, మోక్షం కూడా రాదు.